హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Anandala Harivillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే 1 ఇయర్కి సరిపడా చింతపండు నేను ఎలా స్టోర్ చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ప్రతిసారి కూడా నేను చింతపండు ఇలానే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా కూడా మనం ఫస్ట్లో పెట్టినప్పుడు ఎలాగైతే ఉంటుందో కలరు, చింతపండు అదే కలర్లో ఉంటుంది. అస్సలు కలర్ అనేది చేంజ్ అవ్వదు. మనం నార్మల్గా బయట పెట్టేసామంటే ఒక 2-3 మంత్స్ కంతా కూడా ఎంత రెడ్గా ఉన్న చింతపండు అయినా సరే బ్లాక్గా అయిపోతుంది. తర్వాత మనము ఏ కూరల్లో వాడినా కూడా ఆ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కూర. అందుకని చెప్పేసి నేను ప్రతిసారి కూడా ఇలానే చేసుకుంటానండి. కొన్ని సంవత్సరాలుగా కూడా చింతపండుని ఇలానే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ చింతపండు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకునిందండి. మా బావి దగ్గర చింత చెట్టు ఉంది, దాంట్లోనిది ఈ చింతపండు అంతా కూడా. ఆ చెట్టులో చింతపండు కలర్ ఇలానే ఉంటుంది, మరి రెడ్గా ఉండదు, కొంచెం బ్రౌన్ కలర్లోనే ఉంటుంది. అలాగే చింతపండు గుజ్జు ఎక్కువ ఉంటుంది, తొక్క చాలా తక్కువగా వస్తుందండి. చాలా కండకాయ అంటారు కదా, అలాంటిది. చాలా బాగుంటుంది చింతపండు. మా అమ్మే చాలా నీట్గా క్లీన్ చేసి ఇస్తుంది ప్రతిసారి కూడా నాకు. ఎంత నీట్గా క్లీన్ చేసి ఇచ్చారో మా అమ్మ అయితే. ఒక్క తొక్క కానీ గింజలు కానీ అందులో పొట్టు లాంటిది ఏముండదు, చాలా నీట్గా ఉంటుంది. చాలా ఎక్కువ రోజులు కూడా వస్తుందండి ఈ చింతపండు. గుజ్జు ఎక్కువగా రావటం వల్ల చింతపండు కూడా ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే ఈ చింతపండు లోపల వైట్గా ఉంటుంది, అది కూడా బాగా ఎండబెట్టేసి చింతపండుని కట్టితో కొట్టడం వల్ల ఆ పొట్టంతా కూడా పోయేసి చాలా నీట్గా వస్తుంది చింతపండు. చూడండి, సేమ్ ఇదే కలర్లో ఉంటుంది చింతపండు అంతా కూడా. నేనైతే ఇంతకుముందు ఒకసారి గుజ్జులాగా కూడా చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఆ గుజ్జులాగా చేసుకున్న చింతపండుని కూరల్లో వాడితే మా ఇంట్లో వాళ్ళకి కూరలు నచ్చలేదు, టేస్ట్ అంతగా బాగాలేదన్నారు. అందుకనేసి ఇంకా నేను గుజ్జులాగా చేసుకోకుండా ఫ్రిడ్జ్లో ఇలాగా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో ఒక ట్రే లాగా వస్తుంది కదా, వెజిటేబుల్ ట్రే, అందులో మొత్తము కూడా చింతపండే ఉంటుంది. ఎందుకంటే అందులో వెజిటేబుల్స్ అనేది చాలా తక్కువగా పెడతానండి. నార్మల్గా కూడా ఇంట్లో ఎక్కువగా నాన్ వెజ్ వండటం వల్ల వెజిటేబుల్స్ ఎక్కువగా స్టోర్ చేసుకోను. 1-2 రోజులకు సరిపడా మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ ట్రే మొత్తము కూడా వెజిటేబుల్స్కి వాడనవసరం లేదని చెప్పి ఇంకా మొత్తము కూడా ఇలా చింతపండుని స్టోర్ చేసి పెట్టేశాను. అందులో డైరెక్ట్గా ఇలా ట్రేలోనే పెట్టేయకుండా ఇలా కవర్లో కొంచెం కొంచెంగా వేసి పెట్టుకున్నామంటే మనకు చింతపండు అవసరం అన్నప్పుడు ఒక కవర్ తీసి నైట్ పడుకునే ముందు బయట పెట్టేసి పడుకున్నామంటే ఉదయానికల్లా నార్మల్గా అయిపోతుంది, గట్టిగా లేకుండా. అప్పుడు మనకు కావాల్సినంత చింతపండు డబ్బాలో పెట్టుకొని మిగతాదంతా కూడా మరుసటి రోజు అలానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చింతపండు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. 1-2 రోజులు బయట ఉన్నా కూడా కలర్ అయితే చేంజ్ అవ్వదండి.
మనకి ఎంత చింతపండు అయితే అవసరమో అంతవరకు బయట పెట్టుకొని మిగతా మొత్తము కూడా ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. అస్సలు తేమగా బంకగా అలా ఏం లేదండి, చింతపండు కూడా బాగా డ్రై అయిపోయింది. చాలా బాగుంది చింతపండు. బాగా క్లీన్ చేసి ఎండలో బాగా ఎండబెట్టి మరీ ఇచ్చారు మా అమ్మ. అంత కష్టపడి క్లీన్ చేసిన చింతపండు కలర్ చేంజ్ అయిపోతే బాగుండదు కదా, అందుకని చెప్పేసి నేనైతే చింతపండుని ఇలాగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. మనము ఈ చింతపండుని గుజ్జు చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ప్లేస్ అయితే కలిసి వస్తుంది, కానీ ఆ చింతపండు గుజ్జు చేయడం కూడా చాలా ప్రాసెస్ అండి. నేనైతే ఒక 2 టైమ్స్ అలా చేశాను. ఇంకా ఇంట్లో వాళ్ళకి నచ్చలేదనేసి గుజ్జులాగా చేయకుండా డైరెక్ట్గా ఇలానే పెట్టుకొని ఎప్పుడు అవసరమైతే అప్పుడు కొద్దిగా నానబెట్టుకొని, ఆల్రెడీ బయట పెట్టుకుంటాం కదా, అందులోంచి కొద్దిగా నానబెట్టుకొని అవసరమైనంతగా గుజ్జు అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకుంటున్నాను. మనకు ఒకవేళ చింతపండు తొందరగా నానాలంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసామంటే చాలా తొందరగా నానిపోతుంది. పైగా ఈ చింతపండు బాగా కండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం ఏం నాననవసరం లేదు, తొందరగానే నానిపోతుంది. ఈ ట్రే మొత్తము కూడా ఇలా చింతపండే ఉంటుందండి. మా ఫ్రిడ్జ్లో కింద ట్రేలో మొత్తము కూడా చింతపండు 1 ఇయర్కి సరిపడా అలానే ఉంటుంది. 1 ఇయర్ కన్నా ఇంకా ఎక్కువ రోజులే వస్తుందండి చింతపండు. అయినా కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మా అమ్మ ఫ్రెష్గా చింతపండు ఇస్తారు కాబట్టి ఇది తీసేసి ఫ్రెష్ చింతపండునే పెట్టుకుంటాను. చూడండి, ఇలా కవర్లో పెట్టడం వల్ల మనకు అవసరమైనప్పుడు ఒక్కొక్క కవర్ బయట పెట్టుకొని కావాల్సినంత తీసుకోవచ్చు. ఇప్పుడైతే దాని మీద మళ్ళీ ఒక న్యూస్ పేపర్ పెట్టేసి మొత్తము కూడా ట్రేని అలానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. కింద ట్రే మొత్తము చింతపండు అయితే ఎలా ఉంటుందో డీప్ ఫ్రిడ్జ్లో మొత్తము కూడా నాన్ వెజ్ అలానే ఉంటుంది. ఇంట్లో డాగ్స్ ఉంటాయి కదా, ఇంకా వాటికి కూడా డైలీ చికెన్ రైస్ పెడతాం కాబట్టి వాటి కోసము చికెన్ ఉంటుంది. ఇంకా మాకు కూడా ఇంట్లో డైలీ నాన్ వెజ్ అయితే ఉండాలని చెప్పాను కదా, అందుకోసం అని చెప్పేసి ఫ్రైడ్ చికెన్ అయితే ఉంటుంది. కింద ట్రేలో చింతపండు అయితే ఎలా ఉంటుందో డీప్ ఫ్రిడ్జ్ మొత్తము కూడా నాన్ వెజ్ అలానే ఉంటుంది. ఇదైతే డీప్ ఫ్రిడ్జ్, కింద ఉన్నది డాగ్స్ కోసము, పైన కవర్స్లో ఉన్నది ఫ్రైడ్ చికెన్ మా కోసం. చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.